లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. హోరాశాస్త్రాన్ని ఉపయోగించి మనకి జాతక భాగాలు ఏ రకంగా తెలుసుకోవచ్చు అనే విషయాల గురించి తెలుసుకుంటున్నాం. నిన్న వృషభ లగ్న జాతకంలో కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈ వృషభ లగ్న జాతకుడు ఆదివారం ఏ హోరను వాడితే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వృషభ లగ్న జాతకుడికి లగ్నాధిపతి శుక్రుడు అవడం వల్ల రవిహోర పనిచేయదు. రవిహోర ఉద్యోగాలకు కానీ లేదా సాహస కార్యాలకు కానీ చేయడానికి మంచిదని ముందు భాగంలో చెప్పడం జరిగింది. అయితే ఈ వృషభ లగ్న జాతకుడికి రవిహోర పనిచేయదు. అలాగే చంద్రహోర కూడా ఇతనికి మంచి ఫలితాలను ఇవ్వదు. లగ్నాధిపతి శుక్రుడికి చంద్రుడికి విరోధం ఉండటం చేత. కుజహోర మంచి ఫలితాలను ఇస్తుంది, కుజ శుక్రులకి మిత్రత్వం ఉండడం చేత. అలాగే ఆదివారం పర్టికులర్గా బుధహోర మంచి సత్ఫలితాల్ని ఈ వృషభ లగ్న జాతకుడికి ఇవ్వడం జరుగుతుంది. గురుహోర అంత సత్ఫలితాన్ని ఇవ్వదు. శుక్రహోర అది కూడా ఆదివారం మంచి ఫలితాన్ని ఇవ్వలేదు. శ్రీమాత్రే నమః.